Welcome to Jana Times. మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. బ్యాలెట్తోనే ప్రజాస్వామ్య మనుగడ. గత సార్వత్రిక ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వానికి వచ్చిన సీట్లు చూసి తెలుగుదేశం పార్టీ ఆందోళనకు దిగింది. ఇది ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాక దేశమంతా ఈవీఎంల పనితీరుపై కలిగించింది. ప్రస్తుత సార్వత్రిక ఎన్నికలలో వైసీపీ పార్టీ తెలుగుదేశం పార్టీకి వచ్చిన సీట్లు చూసి ఈవీఎంలను నిందించడం ప్రారంభించింది. ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాకుండా కేంద్ర స్థాయిలో కూడా ఈవీఎంలో మోసం జరుగుతుంది, ట్యాంపరింగ్ జరుగుతుంది అంటూ ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఆయన ఢిల్లీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈవీఎంలపై నోరెత్తడం మానేశారు. అయితే ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, మేధావులు ఈవీఎంలను తప్పు పడుతూనే ఉన్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. కేవలం 1000 రూపాయలు పెట్టి కొనుగోలు చేసిన ఫోన్ కాల్కి ఫోన్ కాల్ ఫార్వర్డ్ ఆప్షన్ ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు విలువ చేసే ఈవీఎం మిషన్లో ఒకరికి వేసిన ఓటు ఇంకొకరికి వెళ్ళదు అన్న నమ్మకం ఏమిటి? ఈ సందేహం భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ఉంది. ఈవీఎంను ఎన్నికలకు పరిచయం చేసిన దేశాలే నేడు పూర్తిగా ఈవీఎంలను నిషేధించి బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు నిర్వహిస్తుంటే భారతదేశం మాత్రం ఎందుకు ఈవీఎంలను పట్టుకొని ఊరేగుతుంది అనేది అతిపెద్ద ప్రశ్నగా మిగిలింది. ఈవీఎంలతో పోల్చుకుంటే బ్యాలెట్తో ఎన్నికలు నిర్వహించేందుకు ఖర్చు కూడా తక్కువ. నిరక్షరాస్యులు సైతం తమ ఓటు హక్కును నిజాయితీగా, నిబద్ధతగా వినియోగించుకునే అవకాశం కూడా ఉంది. వృద్ధులు, చదువురాని వారు, గ్రామీణ ప్రజలు కూడా బ్యాలెట్తో తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. ఈవీఎంతో ఓటు వేయాలి అంటే గ్రామీణ ప్రాంతాల్లో పూర్తి అవగాహన లేదని చెప్పవచ్చు. వ్యవస్థాపకులు డాక్టర్ కేఏ పాల్, నా కుటుంబ సభ్యులు 24 మంది నాకు ఓట్లు వేశారు, కనీసం ఆ ఓట్లైనా నాకు రావాలి కదా అనే ప్రశ్నను రేకెత్తించారు. అవును మరి, తన కుటుంబ సభ్యులు వేసిన 24 ఓట్లు అయినా తనకు రావాలి కదా, మరి ఆ ఓట్లు ఎటు వెళ్ళాయి? ఈవీఎంలో మోసం జరిగింది అని చెప్పడానికి ఇది ఉదాహరణ కాదా?
ఇలాంటి సందేహాలు భారత పౌరులను వెంటాడుతూనే ఉన్నాయి. ఈవీఎంల నిషేధానికి ఉద్యమం చేయవలసిన అవసరం కూడా ఉంది. సమయం కూడా ఆసన్నమైంది. కేంద్ర ప్రభుత్వాన్ని చూసుకుంటే ప్రజల మధ్య మతాన్ని, విద్వేషాలను రెచ్చగొట్టి ఓట్లు దందుకునే పరిస్థితి తప్ప అభివృద్ధి వైపు అడుగులు వేయడం లేదని, సాంకేతికను అందిపుచ్చుకోవడం కానీ, ప్రపంచ దేశాలతో పోటీ పడే అంశాల మీద ప్రభావితం చేయడం కానీ ఈ రెండు పర్యాయాలలో చేయలేదని చెప్పవచ్చు. చదువుకున్న వాళ్లకు, మేధావులకు, ప్రజాస్వామ్యవాదులకు కేంద్ర ప్రభుత్వంపై అసంతృప్తి ఉంది అనేది వాస్తవం. మరి బీజేపీనే ఎందుకు అధికారంలో కూర్చుంటుంది? ఆలోచించదగిన అంశం. ఈవీఎంలను రద్దు చేస్తే తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినట్టు కాదు అని మేధావులు అభిప్రాయపడుతున్నారు. బ్యాలెట్తో వేసే ఓటే ధీటైన ఆయుధమని, ప్రజాస్వామ్య పరిరక్షణకు బ్యాలెట్ అవసరమని, రాజకీయాలకు అతీతంగా బ్యాలెట్లు కోరుకుంటూ ఈవీఎంలను వ్యతిరేకించాలని ప్రజాస్వామ్యవాదులు కోరుకుంటున్నారు.
ఈవీఎం మామయ్య వద్దు, బ్యాలెట్ తాతయ్య ముద్దు అంటున్న సగటు భారతీయులు. ఎస్, అవుననే చెప్పాలి. ఇటీవల జరిగిన ఎలక్షన్స్, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ కానీ యావత్ భారతదేశం జరిగిన ఎలక్షన్స్లో ఈవీఎంల ద్వారా చాలా వరకు ఓట్ బ్యాంకు తమ వేసిన ఓటు ఇతరులకు ట్రాన్స్ఫర్ అయిందనే ఒక అభిప్రాయం సగటు భారతీయుల్లో ఏర్పడిపోయింది. అదేవిధంగా అంటే ఇటీవల అఖిలేష్ యాదవ్ గారు కూడా పార్లమెంట్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతూ ఉంది, ఈవీఎంల వల్లనే భారతీయ జనతా పార్టీ మరలా మూడోసారి ఎన్నిక కాబడింది అనే ఉద్దేశంతో అతను ప్రస్తావించడం, అదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటు వైసీపీ నాయకులైతేనేమి, కొద్దిమంది కార్యకర్తలు అయితేనేమి ఇటు ఈవీఎం ట్యాంపరింగ్ జరిగే ఇంత భారీ ఆధిక్యత టీడీపీకి వచ్చిందని చెప్పి చెప్పుకొని రావడం, అదేవిధంగా గతంలో వైసీపీ కూడా 151 రీచ్ అయినప్పుడు ఈవెన్ ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రస్తావించినట్టు మనందరికీ తెలిసిన విషయాలే. ఇట రాజకీయ నాయకులే ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగిందని చెప్పి ఇటు అసెంబ్లీలో పార్లమెంట్లలో చెప్పుకోరావడంతో సగటు భారతీయుల్లో అయితేనేమి, ఇటు ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజల్లో అయితేనేమి ఈవీఎంల పైన పూర్తి స్థాయిలో వ్యతిరేక భావన ఏర్పడిపోతా ఉందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఉదాహరణకు హిందూపురం 1462 ఓట్ల పై చిలుకు ఉండే ఒక బూత్లో అక్కడ స్థానికంగా ఉన్న కార్పొరేటర్ దాదాపు 2 సార్లు ఎన్నికైన కార్పొరేటర్కి కేవలం 2 ఓట్లు వైసీపీకి రావడం, 1460 ఓట్లు టీడీపీకి రావడం, అదేవిధంగా కేతిరెడ్డి ఓడిపోవడం, ఇదే క్రమంలో భారీ మ్యానిటర్ 164 స్థానాలు ఇటు టీడీపీ కూటమికి రావడంతో ఒక్కసారిగా ఈవీఎంల పైన భారతదేశంలో చర్చ మొదలు కావడం ఇది అందరికీ తెలిసిన విషయమే.
ప్రపంచవ్యాప్తంగా చాలా వరకు ఈవీఎంలు బ్యాన్ చేస్తున్నప్పటికీ ఒక భారతదేశం ఒక్కటే ఈవీఎంల పైన ఆధారపడతా ఉందని చెప్పి ఇక ఈవీఎంలు వద్దు, ఈవీఎంలు మామయ్యలు వద్దు, బ్యాలెట్ తాతయ్యలే ముద్దు అని చెప్పి సగటు భారతీయులు చెప్పుకుంటూ వస్తున్నారు. ఇది చిలికి చిలికి గాలివానగా మారి నెక్స్ట్ రాబో ఎన్నికల్లో ఇప్పుడు మనం ఓటు ఎవరికి వేస్తాం, అది ఎవరికి ట్రావెల్ అవుతుంది, మనం ఏసీ ఉపయోగం ఏముందనే సగటు భావన ప్రతి ఒక్క భారతీయుల్లో ఏర్పడిపోతూ ఉంది. దానివల్ల రాబో తరాలకు బ్యాలెట్ పేపర్లే అందించి బ్యాలెట్ పేపర్ ద్వారానే ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని చెప్పి చాలామంది ఆశావాహులు, ఇటు ఓటర్లు అయితేనేమి, ఇటు కొద్దిమంది ఇండియా కూటమిలో నుంచి నాయకులు కూడా అదే భావిస్తూ ఉన్నారు, ఇటు ఇక్కడ వైసీపీ వాళ్ళు అదే భావిస్తూ ఉన్నారు. అంటే ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో దాదాపు 280 స్థానాలు లోక్సభ స్థానాల్లో భారీ ఆధిక్యతతో కాంగ్రెస్ ఉందని చెప్పి, ఇండియా కూటమి ఉందని చెప్పి తెలుసుకున్న తర్వాత ఈవీఎం ట్యాంపరింగ్ ఈ ఫోర్త్ ఫేజ్లో జరిగింది అనే భావన కూడా చాలామంది వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇక రాబో కాలంలో బ్యాలెట్ తాతయ్యలనే దించి ప్రజాస్వామ్యాన్ని బతికించాలని చెప్పి సగటు భారతీయులు కోరుకుంటా ఉన్నారు.
Welcome to Jana Times. మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.